ఈ భారతదేశానికి తొలి మహిళా ఉపాధ్యాయురాలు, అట్లాగే సంఘ సంస్కర్త అయిన మహనీయురాలు మన సావిత్రిబాయి పూలే జయంతోత్సవాలను మరి సి ప్రభాకర్ గ్రంథాలయం పక్షానంగా ఘనంగా నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకమైన అంశము. ఎందుకనంటే ఆ మహనీయురాలు జ్యోతిబా పూలే, ఏదైతే మన సావిత్రిబాయి పూలే గారు ఈ దేశానికి ఒక దిక్సూచిలా, మరి ఈ సమాజంలో విద్య వల్లనే ఈ ఏదైతే అప్పుడున్న ఆ మూఢాచారాలు, ఏదైతే నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ రూపుమాపాలని వాళ్ళు జీవితకాలం పిల్లలు కూడా మాకు అద్దు, ఈ సమాజమే మా పిల్లలని మరి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఈ రోజు మహిళలకు కూడా ప్రధానంగా ఎవరో చెప్తే ఆ మహిళలు రారని తన భార్యని త్యాగం చేపించిండ్రు. అంత గొప్ప మహనీయులు మరి జయంతోత్సవాలు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకనంటే అప్పుడు ఈ నిరక్షరాస్యులకు విద్య నేర్పుతున్నారని మరి వాళ్ళకు పేడ నీళ్లు కొడితే ఒక సంచిలో ఒక చీరే స్కూల్ పోయి ఆ చీర ఇప్పి చీర కట్టుకుని మళ్ళా ఒకటే ఆ జత అంత త్యాగం చేసారు. వాళ్ళ త్యాగాలను మనం మర్చిపోవద్దు. ఆ త్యాగాలను నిరంతరం కొనసాగాలంటే మరి మన రాబోయే తరాలకు కూడా వారి చరిత్ర తెలియవలసిన అవసరం ఉంది, మనం తెలుపవలసిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ సావిత్రిబాయి పూలే గారి జయంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
సావిత్రిబాయి పూలేకు CPIML new democracy తరఫున జోహార్లు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు విద్య కావాలి. 200 సంవత్సరాల కింద మహిళలకు విద్యా బోధన అనేది లేకుండా పోయింది కాబట్టి అప్పుడే ఆ వాళ్ళ కుటుంబం త్యాగం చేసిన కుటుంబంగా మనం గుర్తించవలసిన అవసరం ఉంటుంది. ఇవాళ భారత ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు కొనసాగిస్తున్నదో అది మహిళల వ్యతిరేకమైన ప్రభుత్వంగా కొనసాగుతున్నది. అలాంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది. ఫ్యాసిస్టు ప్రభుత్వం, మనువాద ప్రభుత్వం కాబట్టి ఇవాళ మహిళలను కూడా కించపరిచే విధంగా ప్రకటనలు ఒకటి ఉంటే ఆచరణ ఒకటి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మహిళల పట్ల పూలే గారి ఆశయాన్ని నెరవేర్చే విధంగా కొనసాగించాలి. అనేక పోరాటాల ఫలితంగా మహిళలకు ఒక యూనివర్సిటీ భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది పూణేలో సావిత్రిబాయి పూలే యూనివర్సిటీగా, మహిళా యూనివర్సిటీగా పోరాట ఫలితంగా రావడం జరిగింది. అలాంటి ప్రతి రాష్ట్రంలో మహిళలకు కూడా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం.
అట్లా మళ్ళా.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించుకుంటున్నందుకు మనందరం కూడా గర్వపడాలి. ఒక అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే నిజంగా ఆయన వాళ్ళ భర్త కూడా, ఆయన కూడా మరి భార్యను ముందుకు తీసుకొచ్చి చదువు చెప్పించి బళ్ళు కూడా పెట్టిండ్రు పూనాలో కానీ అక్కడక్కడ బళ్ళు పెట్టి ఆడవాళ్లకు విద్యను నేర్పినటువంటి వారి కుటుంబానికి నిజంగా ఈనాటి మహిళలు గర్వపడి ఉన్నారు.
తమ్ముడు ఇట్లా దిగు.
మహిళలకు అసలు బయటకు బయలుదేరే పరిస్థితి లేనప్పుడు, మహిళలను బయటకు రానియప్పుడు ఆయన సాహసం చేసిండు. ఆమె కూడా తెగించి ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళకు అయినా ఆ ఇబ్బందులు అధిగమించి ఒక చరిత్రలో నిలిచిపోయినటువంటి సావిత్రిబాయి, అట్లాగే వాళ్ళ భర్తకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ భూమి ఉన్నంత వరకు వారి పేరును చిరస్థాయిగా నిలపాల్సిన అవసరం మన అందరిపైన ఉందని చెప్పని తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా లైబ్రరీ పక్షాన, కమ్యూనిస్ట్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు.